ఈరోజు జిల్లా పౌర సంబంధాల శాఖ అధికారి కలెక్టర్ ఆదేశాల మేరకు తెలంగాణ సాంస్కృతిక సారథి కళాకారులచే మరి ఇక్కడ సామాజిక రుగ్మతల పైన ఈ కార్యక్రమాన్ని మరి చూపించడం జరుగుతుంది. దాంతోపాటు ప్రభుత్వ సంక్షేమ పథకాలను లబ్ధిదారులైనటువంటి వాళ్ళందరూ కూడా పొందాలి. మరి ముఖ్యంగా ఈ మధ్యకాలంలో మనం చూస్తున్నాం, పిల్లలకు మంచి చదువులు చదివించి, కానీ పెంచి పెద్ద చేసి మంచి చదువులు చదివించి పై చదువులకు మరి పట్టణాలకు పంపిస్తున్నాము, ఇట్లా రంగుల కలలు కంటున్నాం. కానీ పోరగాళ్ళు అక్కడ మరి బీడి తాగుతున్నారా, సిగరెట్ తాగుతున్నారా, బీరు తాగుతున్నారా, గంజాయి పడుతున్నారా అని చూసే తల్లిదండ్రులు కరువైపోయిండ్రు. ఎందుకంటే మా వాడు మంచిగా చదువుకుంటున్నాడు అనుకుంటున్నారు, కానీ హైదరాబాద్లో పోయి గంజాయిలకు కొడుతున్నారు. కాబట్టి పిల్లల పైన అబ్జర్వేషన్ అనేది ఉండాలా. మరి అబ్జర్వేషన్ లేకపోతే మంచి పిల్లలైతే పర్వాలేదు, కానీ చెడు సావాసాలు చేసి కొందరు పిల్లలు ఆ మత్తు పానీయాలకు, డ్రగ్స్కు, గంజాయికి అలవాటు పడుతున్నారు. కాబట్టి పిల్లలకు ముందర నుంచే మంచి చెడు అన్ని చెప్పినట్టయితే మంచేది చెడేది వాళ్ళు తెలుసుకో. కాబట్టి అలా చెప్పి పిల్లలకు చైతన్యపరచాల్సిన అవసరం ఉంది. ఈ మధ్యకాలంలో టీవీలలో మనం చూస్తున్నాం, పేపర్లలో చదువుతున్నాం. మరి 7వ తరగతి, 8వ తరగతి, 9వ తరగతి, 10వ తరగతి ఇట్లా ఇంటరు, డిగ్రీ, బీఈడీలు, ఇంజనీర్లు చేసే పిల్లల దాకా కూడా మరి చాలా స్టూడెంట్స్ మత్తు పానీయాలకు, అదేవిధంగా డ్రగ్స్కు, గంజాయికి అలవాటు అవుతున్నారు. కాబట్టి దయచేసి మన రాష్ట్ర ప్రభుత్వం తరపు నుంచి ఈ గంజాయిని అరికట్టే స్మగ్లింగ్ను, అదేవిధంగా డ్రగ్స్ను అరికట్టే స్మగ్లింగ్ను అడ్డుకుంటున్నారు. కానీ మనం కూడా తల్లిదండ్రులుగా పిల్లలకు అన్నీ చెప్పాలా, మరి మత్తు పానీయాలకు, డ్రగ్స్కు, అదేవిధంగా గంజాయికి అలవాటు కావద్దని పిల్లలకు చెప్పాలా. దానివల్ల ఏమైపోతుందంటే పిల్లల భవిష్యత్తు అంధకారంలోకి వెళ్ళిపోతుంది. మరి డ్రగ్స్కు బానిస అయినటువంటి పిల్లలు విచక్షణ కోల్పోతారు. వాళ్ళు చేస్తున్నటువంటి పనులు ఏంటో వాళ్ళకి అర్థం కావు. దానివల్ల మెదడు దెబ్బతింటది, నరాలు దెబ్బతింటాయి, బ్లడ్ దెబ్బతింటది, ఆర్గన్స్ అన్నీ కూడా, కిడ్నీ, లివర్ అన్నీ కూడా దెబ్బతింటాయి. అవన్నీ కూడా చెడిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి వాళ్ళు ఆ మత్తులో మంచి చేస్తున్నారా చెడు చేస్తున్నారా విచక్షణ కోల్పోయి కొందరైతే తల్లిదండ్రులను హింసిస్తున్నారు, ఇంకా కొందరైతే చంపేస్తున్నారు.
హలో.
మరి ఆ మత్తులో డ్రైవింగ్లు చేయడము, కార్ డ్రైవింగ్ కానీ మరి బైక్ డ్రైవింగ్లు కానీ చేసి మరి వాళ్ళు యాక్సిడెంట్కు గురి కాకుండా మరి ఇతరులకు కూడా యాక్సిడెంట్ చేసి ఎందరో ప్రాణాలు పోవడానికి కారకులు అవుతున్నారు.
ఇవాళ వస్తున్నాడు, గిడ నూకెత్తున్నాడు, వస్తున్నాడు, కానొస్తున్నాయి. ఈయన్నే కంకెట్ల శ్రావణ్ సార్ది.
కాబట్టి వీటిపైన గవర్నమెంటే కాదు, మన ప్రజలందరం కూడా పిడికిలి బిగించి ఈ మత్తుకు సంబంధించిన డ్రగ్స్, గంజాయి, మరి దీనిపైన మనమందరం కూడా గుడుంబ పైన అందరం కూడా మరి చైతన్యమై నడుం బిగించి, పిడికిలు బిగించి వీటిని అరికట్టే బాధ్యత ప్రభుత్వంతో పాటు ప్రజలకు కూడా ఉందని తెలియజేస్తూ, మరి మీ అందరికీ చివరిగా చెప్పేది ఏంటంటే, ఇట్లా రంగుల హరివిల్లు లాంటి మన కుటుంబాలను, మన జీవితాలను, మన పిల్లల జీవితాలను మరి డ్రగ్స్, గంజాయి అంతా కూడా ఇదిగో ఇట్లా చీకట్లకు నెట్టేస్తున్నది.
ఇక జేసీ పత్తి లేదురా, మట్టి కొడుతున్నారట కాదు మూడు.
బతుకులు చీకటి అయిపోతున్నాయి, అట్లా కింద పడిపోతున్నాయి. లాస్ట్కి వస్తే ఎండ్లకు పనికి రాకుండా అయిపోతుంది. కాబట్టి మనం అందరం కూడా దీనిపైన చైతన్యపడాలి. చైతన్యం చెంది ఇలాంటి అంధాకారమైనటువంటి బతుకులు మనకద్దు. ఆరోగ్య.